ఈ రోజుల్లో మీడియా మరీ దారుణంగా మారిపోయిందని, పేజ్ వ్యూస్, టీఆర్పీ రేటింగ్ ఒక్కటే పరమావధి అన్నట్లుగా వాళ్ళ తీరు మారిపోతుందనే విమర్శలు చాలా రోజులుగానే వస్తూనే ఉన్నాయి. వాటిని కొందరు ఎప్పటికప్పుడు నిజమే, మేము ఇలాగే ఉంటామంటూ నిరూపిస్తున్నారు కూడా. ముఖ్యంగా యూట్యూబ్ ఛానల్స్ తీరు రోజు రోజుకి దిగజారిపోతుంది. ఏం చేసైనా సరే వాళ్లకు క్లిక్స్ వస్తే చాలు అనుకుంటున్నారు వాళ్ళు. అందుకే ఎంతకు దిగజారడానికైనా సిద్ధంగా అంటున్నారు. దానికోసం నైతిక విలువలను కూడా తుంగలో తొక్కేస్తున్నారు. ఇక చూసుకుంటున్నట్లయితే ఇప్పుడు కూడా ఇదే జరిగింది. ప్రముఖ తెలుగు సినీ నటుడు సునీల్ రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యాడంటూ ఓ యూట్యూబ్ ఛానల్ ప్రసారం చేసింది. అది ఇటు అటు తిరిగి చివరికి ఇండస్ట్రీలో వేగంగా వ్యాపించింది. అదేంటి సునీల్ చనిపోయడం ఏంటి, అతడికి యాక్సిడెంట్ కావడం ఏంటి అంటూ ఇంత కంగారు పడ్డారు. తీరా అసలు విషయం తెలిసి అలా రాసిన వాళ్లను, ఛానల్ తీరును చూసి బండబూతులు తిట్టుకుంటున్నారు అభిమానులు. ఇంతకే విషయం ఏంటంటే, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఓ రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో తెలుగు ఇండస్ట్రీ నటుడు నందం సునీల్ మరణించాడు. దాన్ని తమ లాభం కోసం కొందరు ఇష్టం వచ్చినట్లు రాసేసి యూట్యూబ్ ఛానల్లో ప్రమోట్ చేస్తున్నారు. ప్రముఖ టాలీవుడ్ నటుడు సునీల్ రోడ్డు ప్రమాదంలో మరణించాడంటూ రాసేసరికి అంతా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అసలు విషయం తెలుసుకొని సునీల్ కూడా వెంటనే తన ట్విట్టర్లో ఇక షేర్ చేసి ఇలాంటి అబద్ధపు వార్తలు అస్సలు నమ్మకండి అంటూ ట్వీట్ చేశాడు. ఈ నటుడు ఇలాంటి వార్తలు రాసి లేనిపోని భయాలు పుట్టించొద్దంటూ ఆయన మీడియాని కోరుకున్నారు. ఏది ఏమైనా ప్రస్తుతం ఇక చూసుకుంటున్నట్లయితే సునీల్ మృతి చెందాడనే వార్త అందరినీ ఒక్కసారిగా షాక్కి గురిచేసింది. తర్వాత అసలు విషయం తెలుసుకొని ఇక అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సునీల్ ప్రస్తుతం తన సెకండ్ ఇన్నింగ్స్లో వరుసగా సినిమాలు చేసుకుంటూ ముందుకు దూసుకుపోతున్నాడు. ముందు కమెడియన్గా సినీ రంగ ప్రవేశం చేసిన సునీల్ తర్వాత ఇక చూసుకున్నట్లయితే హీరోగా మారి మరికొన్ని సినిమాల్లో నటించాడు. ఇక ప్రస్తుతం తన ముందుగా నమ్ముకున్న కమెడియన్గానే ఇక అందరినీ అలరించాడు. ఏది ఏమైనా ఇక చూసుకుంటున్నట్లయితే చాలా సినిమాల్లో అతడు సహాయక నటుడిగా అలాగే కొన్ని కీలక పాత్రలు చేస్తూ అందరినీ ఆకట్టుకుంటున్నాడు. కొన్ని సినిమాల్లో ఇక చూసుకున్నట్లయితే విలన్గా కూడా సత్తా చాటాడని చెప్పుకోవచ్చు. పుష్ప సినిమాలో ఈయన విలనిజానికి ఎంతోమంది ఇక ఎంతో క్రేజ్ వచ్చిందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా ఇక చూసుకున్నట్లయితే చాలా సినిమాల్లో ఈయన విలన్గా నటించి అందరినీ మెప్పించాడు. ప్రస్తుతం సునీల్ చేతి నిండా ఇక సినిమాలతో చాలా బిజీగా ఉంటున్నాడని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా సునీల్ మృతి చెందాడనే వార్త అందరినీ ఒక్కసారిగా షాక్కి గురిచేసింది. తర్వాత అసలు విషయం తెలుసుకొని అందరూ ఊపిరి పీల్చుకున్నారు.